హాయ్ అండి, ఈరోజు మనము ఇన్విజిబుల్ piping ఎలా చేయాలో నేర్చుకుందాం. ఫస్ట్ మనం piping చేయడానికి ఇట్లా క్రాస్ పీస్ తీసుకోవాలన్నమాట. దీనికి స్ట్రైట్ పీస్ అనేది యూజ్ చేయకూడదు. ఇది చూడండి, ఇలా క్రాస్ ఒక 1.5 ఇంచ్ అనేది వెడల్పు ఉండేలా చూసుకొని మనం ఇట్లా క్రాస్ ముక్కలు అనేది తీసుకుందాము. మనకి neck and hands, front neck ఇలా బ్లౌజ్కి ఎంతైతే కావాలో అంత మటుకి తీసుకుందాం అనమాట. సో ఇది చూడండి, ఇట్లా స్ట్రెచ్ అవ్వాలి, ఇలా సాగుతుంది మనం పట్టుకుంటే. ఇలా ముందు 2 పీసెస్ అయితే మనము పైపింగ్కి ఇది రెడీ చేసుకున్నాము. ఇప్పుడు మనం దీనికి పైపింగ్కి థ్రెడ్తో మనం ముందు piping రెడీ చేసుకోవాలన్నమాట. piping కోసం నేను ఇట్లా సింగిల్ పాదం యూజ్ చేస్తున్నాను. మనం సింగిల్ పాదం పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి థ్రెడ్, ఇందులో స్మాల్ సైజ్ ఉంటుంది, మనకి లావు థ్రెడ్ వద్దనమాట. ఎందుకు అంటే మనకి piping లావు వస్తుంది కాబట్టి మనం చాలా సన్నగా ఉండేది యూజ్ చేస్తే piping చాలా నీట్గా ఉంటుంది. సో నేనైతే ఫస్ట్ అయితే ఇట్లా పీసెస్ తీసుకున్నాను కదా, ఈ పీసెస్ అనేది మనం జాయిన్ చేసేసుకోవాలి. జాయిన్ చేసుకున్నాను కదా, ఇప్పుడు నేను దీనికి piping అనేది ఈ థ్రెడ్ యూజ్ చేసి ముందు మనం ఇది రెడీ చేసుకోవాలన్నమాట. ఇది చూడండి, ఇది మనకి లోపల పక్కకి, ఇది మనకి బయటికి రావాలి. ఇలా పెట్టేసేసి దీనికి ఇలా ఆపోజిట్ ఫస్ట్ ఇట్లా కొంచెము కదలకుండా ఇలా కుట్టేసుకోవాలి. తర్వాత ఇట్లా అనేసి ఇప్పుడు చూడండి మీరు, మనకి లోపల థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ని టచ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలన్నమాట. కొంచెం కూడా లూజ్ లూజ్గా అలా స్టిచ్ చేయకూడదు. అలా ఫస్ట్ మనం ఇలా థ్రెడ్ రెడీ చేసుకుందాము. ఇలా మనం మొత్తం ఇలా థ్రెడ్ రెడీ చేసేసుకుందాము. చూడండి, ఎక్కడ లూజులు ఏం లేకుండా ఇట్లా టైట్గా రావాలన్నమాట థ్రెడ్ కూడా. అప్పుడు ఏంటంటే piping చూడడానికి చాలా నీట్గా బాగుంటుంది. ఇదో piping థ్రెడ్ అయితే రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి దీని పక్కన ఇంత ఉండకూడదండి, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని ఈ ఎక్స్ట్రా మొత్తం కట్ చేసేసుకోవాలి. ఇది ఇన్విజిబుల్ కాబట్టి లోపల ఎక్కువ ఉండకూడదు అనమాట. ఇది చూడండి, జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ కైనా కానీ కొంచెం తక్కువ అట్లా ఉంచేసుకొని రిమైనింగ్ మొత్తం ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. అంటే నీట్గా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఏంటంటే మనం ముందే ఆల్రెడీ కట్ చేసి పెట్టుకొని ఉంటాం కదా బ్లౌజ్. ఇదిగోండి బ్లౌజ్ బ్యాక్ పార్ట్, దీనికి మనం స్టిచ్ చేసుకోవాలి. అది ఎలాగో ఇప్పుడు చూపిస్తాను నేను. మనకి క్లాత్ ఉల్టా అనేది ఇటువైపుకు చూస్తూ మనం చూడండి స్టిచ్ వేసుకోవాలి. దీని పక్కనే ఇది కూడా సింగిల్ పాదంతో స్టిచ్ చేసుకోవాలి. చూడండి ఇట్లా నీట్గా దీని పక్కనే పెట్టుకుంటూ ఇట్లా స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనకి క్రాస్ ముక్క కాబట్టి నీట్గా కూడా తిరుగుతుంది. ఇదండి లైనింగ్కి మనం piping వేసాం కదా. ఇప్పుడు దీన్ని మనం మెయిన్ మీద స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనకు ఆల్రెడీ ఇక్కడ ఆల్రెడీ piping కోసం ఇలా స్టిచ్ వేస్తున్నాం కదా, మనం ఈ స్టిచ్ మీదే వేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుందండి. అసలు ఏం మిస్ అవ్వదు. ఇలా కదులుతుంది అనుకునే వాళ్ళు ఎక్కడికక్కడ పిన్స్ పెట్టేసుకోండి. నేనైతే స్టిచ్ చేస్తున్నాను, ఇద్దరు చూడండి. లోపల వైపు piping ఉందన్నమాట. మనం ఇట్లా ఈ స్టిచ్ మీదే వేసుకున్నామంటే మనకి నీట్గా వస్తుంది. నిదానంగా వేసుకోండి, అర్జెంట్ కాకుండా, ఎందుకంటే piping కదా, మనం ఎంత నీట్గా నిదానంగా వేస్తే అంత బాగా వస్తుంది అనమాట. మనం ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా, స్టిచ్ మీదే వేసుకున్నామంటే మనకి చాలా అంటే చాలా నీట్గా వస్తుంది. కుట్టేసాను. ఇప్పుడు ఈ మిడిల్లో మనం మెయిన్ పార్ట్ని ఇలా నెక్ కట్ చేసేసుకొని ఇలా కట్ పెట్టుకుంటాం కదా, కట్ పెట్టుకుంటే బాగా తిరుగుతుంది అనమాట. ఇప్పుడు చూడండి ఈ లైనింగ్ని మనం ఇట్లా వెనక్కి వేసేద్దాం. చూడండి ఎంత నీట్గా వచ్చిందో piping. ఇలా వెనక్కి అనేసి మనం ఇప్పుడు దీని మీద పాదం గ్యాప్తో ఇంకో స్టిచ్ వేసుకోవాలన్నమాట. మొత్తం చుట్టూ ఒక నెక్ చుట్టూ ఒక స్టిచ్ వేసామంటే మనకి స్టిప్గా ఉంటుంది. ఇది చూడండి, ఇది చూడండి ఎంత నీట్గా వచ్చిందో piping. మనం ఇంకా చుట్టూ మనం జాయిన్ చేసేసుకోవడం అనమాట. ఇదండి piping చూడండి ఎంత నీట్గా వచ్చిందో.
చాలా అంటే చాలా నీట్గా వచ్చింది piping. ఇదండి, ఇది బ్యాక్ సైడ్, ఇది మెయిన్ సైడ్. సో ఇలా ట్రై చేసి చూడండి మీరు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంతే వీడియో. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో కలుస్తాను. బాయ్ అండి.